జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. విజయవాడలో నేత్రాపర్వంగా వనితా జయకేతనం. వందలాది వనితల భావోద్వేగాల మధ్య డాక్టర్ కోటి వాసవి సాక్షాత్కారం ఆవిష్కరణ. INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ చెప్పిన 5 శక్తుల కథ. VCI news. విజయవాడలో నేత్రపర్వంగా వనితా జయకేతనం. వందలాది వనితల భావోద్వేగాల మధ్య డాక్టర్ కోటి వాసవి సాక్షాత్కారం ఆవిష్కరణ. INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ చెప్పిన 5 శక్తుల కథ. మార్చి 27 గురువారం విజయవాడ నగరం రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, సొంత కార్లు, ట్రావెల్ వాహనాలు నగరంలోకి ప్రవేశించి బెంజ్ సర్కిల్ సమీపంలోని NTR colony Sujana venue convention వైపు పరుగెడుతూ ఉన్నాయి. హోటల్స్, లాడ్జీలు, బంధువుల ఇళ్లల్లో కాలకృత్యాలు తీర్చుకుని చక్కగా ముస్తాబైన వనితలు కోలాహలంతో ఎన్టీఆర్ కాలనీ ప్రాంతమంతా కొత్త వాతావరణం ఏర్పడింది. Vasavi Vanitha Jayaketanam grand women's day celebration flexi బ్యానర్లు అందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నాయి. Women's day celebration chairperson V203A జిల్లా గవర్నర్ వాసవ్యన్ అన్నం సునీత ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఆమె నియమించిన బృందం, జిల్లా వనితా నేతలు ఆహ్వానితులకు ఏ అసౌకర్యం కలగకుండా ప్రతి అంశాన్ని పరిశీలిస్తూ ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. ఇరుకుల దంపతులు గ్రాండ్ ఎంట్రీ. కాసేపటికే వాసవి సేవా ఉద్యమం విస్తరించిన 8 రాష్ట్రాలు, 32 వాసవి జిల్లాల నుంచి ఉత్సాహంగా వచ్చిన వనితలతో సుజన్య వెన్యూ కన్వెన్షన్ హాలు కిక్కిరిసిపోయింది. అందరూ INTERNATIONAL PRESIDENT 2025లో వివిధ పథకాలతో సంచలనం సృష్టిస్తున్న ఇరుకుల రామకృష్ణ ఆగమనం కోసం ఉత్కంఠతో చూస్తుండగా ఆ క్షణాలు రానే వచ్చాయి. ఎత్తైన ఆసనంపై కూర్చున్న ఇరుకుల రామకృష్ణ, ఆయన సతీమణి VCI ప్రథమ వనిత ఇరుకుల మమత సమావేశ మందిరంలోకి ప్రవేశిస్తుండడం చూసి వనితా నేతలు ఉత్సాహంతో పరవళ్లు తొక్కుతుంది. జై వాసవి, జై Vasavi, welcome to our international president అన్న నినాదాలు పెద్ద ఎత్తున వినిపించాయి. ఇంతలో వాసవాంబ సేవకై నడుం బిగించి కదిలినాడు, అనువనువు అంకితమై లక్ష్యాలను చేరుతాడు అన్న గీతం భయబద్ధంగా వినిపిస్తుండగా వాహనం వేదికపైకి కదులుతూ ఉంది. ఇరుకుల దంపతులు వనితా సోదరుని మధ్య చిరునవ్వులతో అభివాదం చేస్తూ ఉన్నారు. వారిద్దరి పక్క ఈ దంపతులు ముగ్గురు సంతానం సాయి గణేష్, శ్రీమణికంఠ, షణ్ముఖ నాన్నకు వస్తున్న స్పందనను ఆస్వాదిస్తూ నిల్చున్నారు.
దశరథాత్మజుని పదముల చెంత కుదుట పడిన మది ఎరుగదు చింత. రామనామము రత్నమే చాలు, గళమున దాల్చిన కలుగు శుభాలు. మంగళప్రదము శ్రీరాముని పయనము, ధర్మ ప్రమాణము రామాయణము. రామ సీతారామ సీతారామ జయ జయ రామ. రామ సీతారామ సీతారామ జయ జయ రామ. రామ సీతారామ సీతారామ జయ జయ రామ. రామ సీతారామ సీతారామ జయ జయ రామ.
INTERNATIONAL PRESIDENT వేదిక వద్దకు చేరుతుండగా కాగితం పూలు, కృత్రిమ స్మోక్ బాంబులు ఉవ్వెత్తున పేలాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో హాలు హోరెత్తింది. ఎల్ఈడి స్క్రీన్పై ఐఎన్పిని చుట్టుముట్టిన జనసందోహం వావ్, ఏమిటి ఈ ఎంట్రీ అంటున్నారు వనితా నేతలు.
ఒక్కసారి వేడుక చేసుకున్న వారు అందరూ ఎరుకుల రామకృష్ణ గారు, శ్రీమతి మమత గారు గట్టిగా ఓ వేసుకుందామా? కమాన్. అండ్ ఆ ఎనర్జీ ఏమాత్రం డ్రాప్ చేయకుండా ఇప్పుడే విచ్చేస్తున్నటువంటి ఈనాటి ముఖ్య అతిథి వనితా జయకేతనం విచ్చేసిన సాలూరి కోటి గారికి సాదర స్వాగతం.
విశాలమైన స్క్రీన్, సువిశాలమైన వేదిక. ఉమెన్స్ డే వేదికపై మహామహులతో కలకలలాడింది. అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణతో పాటు ఆయన అర్ధాంగి ఇరుకుల మమత, ప్రోగ్రామ్ చైర్మన్ V203A జిల్లా గవర్నర్ అన్నం సునీత దంపతులు, ప్రముఖ సంగీత దర్శకులు సాలూరు కోటి, ARYA VYSYA వ్యాపార రంగ ప్రముఖులు AVM Rao, international executive vice president Siddha Suryaprakash Rao, international secretary services Garlapati Srinivasulu, international secretary administration Boda Sai Suryaprakash, international treasurer Sujatha Ramesh Babu, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్ దంపతులు, ఏవిఎస్ఎన్ గుప్తా దంపతులు, వంకదార వాసుదేవరావు దంపతులు, డాక్టర్ వేముల హజరత్తయ్య గుప్తా దంపతులు, ప్రోగ్రామ్ కో చైర్మన్ ఎండూరి రాఘవకుమారి దంపతులు, ఏపీ VYSYA కార్పొరేషన్ చైర్మన్ దుండి రాకేష్ వేదికపై ఆసీనులయ్యారు. సుమారు 800 మంది వనితా నేతలతో రంగుల హరివిల్లులా నిండైన సభ జ్యోతి ప్రజ్వలన, అమ్మవారి ప్రార్థన, ప్రతిజ్ఞ, జాతీయ గీతాలాపనతో తన ప్రత్యేకతను చూసి అధ్యక్షులను ఆకట్టుకుంది. ఇరుకుల చెప్పిన 5 స్త్రీ శక్తుల కథ. వనితా నాయకుల ముచ్చట్లతో సందడిగా ఉన్న సభలో INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ మాట్లాడడానికి లేవగానే ఒక్కసారిగా నిశ్శబ్దం ఏర్పడింది. ఆయన మాట్లాడుతూ వాసవి సేవా ఉద్యమంలో వనితల పాత్ర విడదీయలేనిదన్నారు. 800 క్లబ్బులు, వేలాది వనితా నేతలతో వాసవి సేవా ప్రస్థానాన్ని వనితలు చైతన్యం సృష్టిస్తున్నారని చెప్పారు.
ఒక మంచి మార్గంలో ఉండాలన్నా కూడా అన్నింటిలో కూడా మహిళలే కీలక పాత్ర అని చెప్పని తెలియజేస్తూ, మరి ఈ రోజు జరిగే మహిళా దినోత్సవ కార్యక్రమంలో మీరు అందరూ కూడా ఎంజాయ్ చేయాలని చెప్పని కోరుకుంటున్నా. అదేవిధంగా మహిళలు చాలా సందర్భాల్లో చాలాసార్లు చెప్పుంటాము, అయినా కూడా మళ్ళొకసారి మహిళలు అంటే ఆదిశక్తి పరాశక్తి అని చెప్పని చెప్తా ఉంటారు.
ఒక సేవా కార్యక్రమానికి పిలుపునిస్తే ముందుగా స్పందించేది వనితలేనని అభినందించారు. స్త్రీ శక్తిని తెలిపే ఒక చిన్న కథను ఇరుకుల రామకృష్ణ చెప్పారు.
మహిళలంటే ఆదిశక్తి పరాశక్తి అని చెప్పని చెప్తా ఉంటారు. కానీ ఇంకొక శక్తి కూడా మహిళలకు ఉందనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్. ఒక నిరుపేద కుటుంబం ఉందంటండి. ఒక నిరుపేద కుటుంబంలో ఆ కుటుంబంలో భార్యాభర్తలకి సంతానం లేదు, వాళ్ళ తల్లికి కళ్ళు లేవు. కానీ వారి యొక్క ఆధ్యాత్మిక చింతనకు భగవంతుడు ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకోమని ఆ కుటుంబం కోరుకున్నాడండి. కోరుకుంటే ఆ కుటుంబంలో భార్యాభర్తలు ఏమన్నారు కదంటే, మనకు ఆ తల్లి ఏమని కోరిందంటే, మరి కొడుకు కోడలకు సంతానం లేదు, సంతానం కావాలని కోరుకోమన్నదంట. ఆ తల్లిని వీళ్ళు ఏమడిగారంటే కళ్ళు కావాలని కోరుకోమన్నారంట. చిట్ట చివరగా ఆ తల్లి గారికే బాధ్యత అప్పచెప్పారంట, ఏం కావాలో నువ్వే కోరుకోమని. కానీ ఆ అమ్మాయి ఏం కోరుకుందంటే, ఓ భగవంతుడా, మా ఇంట్లో మనుమడు కానీ మనుమరాలు కానీ పుడితే బంగారు ఉయ్యాలలో చూసే భాగ్యం కల్పించు తండ్రి అని మొక్కిందంట. అంటే ఒకే ఒక కోరికలలో అన్ని కళ్ళు కావాలి, కుటుంబం బాగుండాలి, ధనం కావాలి, బంగారం కావాలంటారు. అలాంటి మేధాశక్తి మీ మహిళలకే ఉంది అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఒక ఇంట్లో భార్య, భర్త, తల్లి ఉంటున్నారు. భర్త తల్లి కల్లికి కళ్ళు లేవు. ఆ కుటుంబం పేదరికంలో ఉంది. ఒకరోజు దేవుడు ప్రత్యక్షమై ఒక కోరిక కోరుకోమన్నాడు. వాళ్ళు ముగ్గురు ఏం కోరుకోవాలో చర్చించసాగారు. భర్త తన తల్లికి కళ్ళు కావాలని అడుగుదామనుకున్నాడు. కానీ తల్లి అందుకు ఒప్పుకోలేదు. తన కొడుకు కోడళ్లకు పిల్లలు లేరు కాబట్టి సంతానం కావాలని కోరుకుందామన్నది. భార్య మున్నింట బంగారం ఉంటే అన్ని కష్టాలు తీరుతాయని బంగారం కోరుకుందామన్నది. ఇలా ముగ్గురు మూడు రకాల అభిప్రాయాలతో ఉండడంతో చివరకు భార్యాభర్తలు పెద్ద ఆవిడకే నిర్ణయం వదిలేశారు. అప్పుడు ఆ మాతృమూర్తి భగవంతుని ఇలా కోరింది: బంగారుమయమైన మా ఇంట్లో మనవడు మనవరాలు తిరుగుతుంటే ఈ కళ్ళతో చూడాలని ఉంది. ముగ్గురు ముగ్గురు కోరికలు కలిపి ఒకే వరంగా అడిగింది. ఆమె మేధాశక్తికి దేవుడు మెచ్చిన ఈ వరం ఇచ్చి అర్థాంతరమయ్యాడు. ఈ కథ చెప్పి ఇరుకుల రామకృష్ణ ఆడది ఆదిశక్తి పరాశక్తి మాత్రమే కాదు, మేధాశక్తి వరవరాలు అని వనితల ఆర్షాధ్వానాల మధ్య అన్నారు.
ఈ విధంగా చెప్తూ ఉంటే ఇంకో మహిళ లేచింది మీటింగ్లోకి వెళ్ళి, సార్ ఇంకో శక్తి కూడా మాకే ఉంది అన్నది. మా ఏంటమ్మా అంటే మిమ్మల్ని కొనే శక్తి మాకే ఇచ్చాడు, మిమ్మల్ని కనే శక్తి కూడా మాకే ఇచ్చాడని చెప్పని తెలియజేయడం. అలాంటి మహిళలు నిజంగా ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో సుమారు 800 వనితా క్లబ్బులు మరి పురుషుల కంటే కూడా చాలా అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న వనితా సోదరి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అంతేకాదు, స్త్రీకి మగవాడికి కొనే శక్తి కనే శక్తి కూడా ఉందని వనిత నవ్వుల మధ్య ముగించారు.
మరి ఎన్నో సంవత్సరాలు ఎన్నో సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు ఎన్నో డబ్బులు వెహికల్స్ అరేంజ్మెంట్ చేసి డబ్బులు ఖర్చు పెట్టి మీటింగ్లకు పిలుస్తారు. కానీ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని సమావేశాలకు వచ్చే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఓన్లీ వాసవి క్లబ్స్ వాళ్ళే అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
vasavi matha సాక్షాత్కారం ప్రత్యేక ఆహ్వానంపై ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ సంగీత దర్శకులు సాలూరు కోటి వనితాలోకం ముందు ARYA VYSYA కులదేవత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరిని సాక్షాత్కరించారు. ఇటీవల శ్రీ ఏవిఎం రావు నేతృత్వంలో తాను చేసిన అమ్మవారిపై 8 పాటల ఆల్బంను ఆవిష్కరించారు. ఒక్కో పాటను ఆడియో విజువల్గా స్క్రీన్పై ప్రదర్శించి ముందు తన సొంత సంక్షిప్త వ్యాఖ్యానంతో మొదలు పెట్టడం ఆయన వివరణ వనితలకు అమితంగా ఆకట్టుకుంది. అమ్మవారి ప్రార్థనతో ప్రారంభమై పార్వతీ అమ్మవారు కైలాసం నుంచి వాసవి కన్యకా పరమేశ్వరి అవతారంగా భూలోకంపై జన్మించడం దగ్గర నుంచి దుష్ట శిక్షణ కావించే వరకు మానవాళి సుఖశాంతుల కోసం అగ్నిగుండంలో ఆత్మత్యాగం చేసుకునేంత వరకు 8 గొలుసు కట్టు పాటలు, వాటికి ఛాయాచిత్రాలతో ఆ దివ్యమూర్తి జన్మ వృత్తాంతం, అవతార మహిమలు అద్భుతంగా ఆవిష్కరించారు. ఆల్బంలోని అన్ని గీతాల ఆవిష్కరణ పూర్తయ్యేసరికి ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడడంతో పాటు వనితలు భావోద్వేగాలకు లోనయ్యారు. వాసవి సాక్షాత్కార సంగీత కార్యక్రమం పూర్తవగానే అనేక మంది వనితలు వేదికపైకి వెళ్లి కోటికి పాద నమస్కారం చేయడం కనిపించింది. గంటన్నర సేపు ఆధ్యాత్మికతో ఉన్న వందలాది వనితలు కరతార ధ్వనుల మధ్య సమావేశ ప్రాంగణం దద్దరిల్లింది.
ప్రత్యక్షమాయే అఖిల శక్త్యాకృతిగా అది గోచరించే దర్శనమునిచ్చినది దయతో పరాంబిక. చిత్రబల వెలిగినది శ్రీవాసవాంబిక. చిత్రబల వెలిగినది శ్రీవాసవాంబిక.
ఆటలు పాటలతో ఆనందోత్సాహాలు. ముందు నుంచి ప్రకటించినట్టుగానే వనితలకు మహిళా స్వాతంత్ర సమరయోధుల వేషధారణ, ఏకపాత్రాభినయం, గ్రూప్ డ్యాన్సుల పోటీలు నిర్వహించారు. మహిళా స్వాతంత్ర సమరయోధుల పాత్రలో పోటీలో ముందుగా వచ్చిన ఎంట్రీలను అనుమతించారు. రాణి రుద్రమదేవి, జిజియాబాయ్ వంటి చారిత్రాత్మక వేషధారణతో పాటు కొన్ని సంభాషణలు ఉచ్చరించి అందరినీ అలరించారు. అలాగే ఐదుగురు చొప్పున ఒక బృందంగా ఒక్కో జిల్లా నుంచి ఒక్కో గ్రూపును అనుమతించగా పాల్గొన్న జట్లు పాత్రలకు లయబద్ధంగా నృత్యాలు చేసి ఆకట్టుకున్నాయి. కొందరు విజేతల వివరాలు: చారిత్రాత్మక వేషధారణ పోటీలో రుద్రమదేవి వేషధారణ చేసిన V106A జిల్లా ఆర్సి మిరియాల నాగశ్రీలతకు ప్రథమ బహుమతి, జిజియాబాయి వేషధారణ వేసిన గుండా లక్ష్మి సింధూరకు తృతీయ బహుమతి లభించాయి. V215A జిల్లా క్యాబినెట్ సెక్రటరీ బచ్చు పార్వతీకి కూడా మూడవ బహుమతి లభించింది. V215A జిల్లాకు చెందిన బృందానికి గ్రూప్ డ్యాన్స్ కేటగిరీలో రెండో బహుమతి లభించింది.
హౌసీలు, లక్కీ డ్రాల కోలాహలం. వనితలు అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సిల్వర్, క్యాష్, గోల్డ్ హౌసీలను ఒకదాని వెనుక మరొకటి నిర్వహించారు. అన్ని హౌసీలోనూ వనితలు ఉత్సాహంగా పాల్గొనడం కనిపించింది. గెలుపొందిన వారికి దాతల సహకారంతో కానుకలు అందజేశారు. ఆపై లక్కీ డ్రాలు పరంపర కొనసాగింది. లక్కీ డ్రా విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఉండమ్మ బొట్టు పెడతా. ఇక హాజరైన ప్రతి వనితకు పసుపు, కుంకుమ, చీరను అందజేయడం విశేషం. సిద్ధా సూర్యప్రకాశ్రావు స్పాన్సర్ చేసిన ఈ కానుకను ఉమెన్స్ డే వేడుకలకు వచ్చిన ప్రతి వనితకు పసుపు, కుంకుమ, చీర, చార ఇచ్చి ఆడపడుచుల గౌరవం చూపారు. ప్రతి వనితా సోదరికి ఈ కానుక అందించడానికి ప్రోగ్రాం చైర్మన్ అన్నం సునీత పదే పదే మైకులో వాకాబు చేయడం కనిపించింది. బోడా సూర్యప్రకాష్, ఐఈసీ ఆఫీసర్ గుండా శ్రీదేవి, కొల్లపూడి కళ్యాణి, కొత్తమాసు సుజాత లక్ష్మిలు కొన్ని కానుకలు స్పాన్సర్ చేశారు. ఐఎన్పిని గజమాలతో సత్కరించడం దగ్గర నుంచి వేదికపై ఉన్న ప్రముఖులందరినీ గౌరవించడం, వనితలకు ప్రోత్సహించడం వరకు విజయవాడ వనితా జయకేతనం ఉమెన్స్ డే సెలబ్రేషన్ 2025 ఘనంగా మహిళలకు ఇంత పెద్ద బాధ్యతను తన భుజస్కంధాలపై వేసుకుని విజయవంతం చేసిన అన్నం సునీతను వక్తలందరూ అభినందనతో ముంచెత్తారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.